అంటే మీరు ఫారెన్ నుంచి వచ్చింది ఫ్యాక్టరీ కోసం కాదా ఆ అమ్మాయి కోసమా అసలు ఏం జరిగింది సార్ అది నీకు తెలియాలంటే ముందు మా అమ్మ గురించి నీకు తెలియాలి మా అందరితో సరదాగా నవ్వుతూ ఉన్నా తన మనసు మాత్రం ఇంకెక్కడ ఉందని నా ఎంగేజ్మెంట్ రోజు తెలిసింది ఏమా ఫీల్ అయ్యావా మీరు గేమ్ ఆడితే నేను డబుల్ గేమ్ ఆడాను ఎలా ఉంది నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాను రా నేను చేసిన తప్పు నీ ద్వారా సరిచేద్దాం చేద్దాం అనుకున్నాను అవకాశం చేసావు ఇన్నాళ్ళు మనకెవరూ లేరని అబద్ధం చెప్పాను మన వల్ల చాలా కోల్పోయిన వాళ్ళు మన వల్ల బాధపడిన వాళ్ళు మన మీద ఇంకా కోపంగా ఉన్నవాళ్ళు ఉన్నారు నాకు నలుగురు అన్నయ్యలు వాళ్ళకి నేనంటే ప్రాణం నాకు వాళ్ళంటే ప్రాణం కన్నా ఎక్కువ అదే ఊర్లో మా పెద్దకి ఉన్న ఒకే ఒక్క బెస్ట్ ఫ్రెండ్ సాయిరెడ్డి గారు సాయిరెడ్డి గారికి నలుగురు చెల్లెలు తమ స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవడానికి తన చెల్లెలని మా అన్నయ్యలు చేసుకోవాలని నన్ను సాయిరెడ్డి గారికి చేయాలని నిర్ణయించుకున్నారు నా చదువు పూర్తయిన తర్వాత పెళ్లి చేయాలనుకున్నారు ఈ లోపు వాళ్ళ పెళ్లిలో జరిగిపోయాయి అప్పటికే నేను మీ నాన్నని ప్రేమించాను ఈ విషయం మా అన్నయ్యలకి చెప్పే ధైర్యం లేక సాయిరెడ్డి గారికి చెప్పాను నువ్వు మాట్లాడేది ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు ఇక్కడి దాకా తీసుకొచ్చి ఇప్పుడు కాదంటావండి నువ్వు ఆ రోజు మాటిచ్చావనే కదా నీ చెల్లాలని మేం చేసుకుంది కానీ మా జాతకాలు కుదరట్లేదని పంతులు గారు చెప్పారు ఇప్పుడు దాని పెళ్లి క్యాన్సిల్ అయితే తెలిసి ఎంత బాధపడుతుంది నేను మాత్రం ఈ చెల్లిని పెళ్లి చేసుకోలేను క్షమించండి ఆ తర్వాత సాయిరెడ్డి గారు మీ నాన్నకి నాకు రిజిస్టర్ ఆఫీస్ లో పెళ్లి చేసి ఫారిన్ పంపించేశారు నాకోసం సాయిరెడ్డి గారు పెద్ద రిస్క్ తీసుకున్నారని తెలుసు కానీ ఇంత అనర్థం జరుగుతుందని ఊహించలేకపోయా ఊరి నుంచి పంపించేసి మన స్నేహానికి ద్రోహ చేశావు అందుకే మీ చల్లల్నించి పంపించేస్తున్నా ముగ్గుళ్ళ కూడా నీ చల్లలు ముండ మోపల్లాగా నీ కళ్ళు ఎదురుగా తిరుగుతుంటే నువ్వు జీవితంతో కుళ్ళి కుళ్ళి ఏడవాలి అప్పటికే మా తిన ప్రెగ్నెంట్ పుట్టింట్లోనే ప్రసవించి అక్కడే ఉండిపోయింది తనకి కూతురు పుట్టిందని తెలిసి తన కూతుర్ని తను తెచ్చుకోవాలని మా అన్నయ్య కోర్టుకు వెళ్లాడు అమ్మాయి మేజర్ అయ్యేంత వరకు తల్లి సంరక్షణలోనే ఉండాలని ఆ తర్వాత పెళ్లి చేసే బాధ్యత తండ్రిగా అప్పగిస్తూ తీర్పు చెప్పింది నువ్వు ఎప్పుడైతే పెళ్లి గురించి మాట్లాడవు మా అన్నయ్య కూతురిని నీకిచ్చి పెళ్లి చేస్తే కనీసం ఆ పెళ్లితోనైనా అందరూ కలుస్తారని సాయిరెడ్డి గారికి ఫోన్ చేశాను చూడమ్మా నీ వల్లే వాళ్ళ కాపురాలు కూలిపోయాయని అందరూ బాధలో ఉన్నారు పైగా నువ్వు కోడల్ని చేసుకోవాలనుకుంటున్న దివ్య కూడా నీ మీద కోపం పెంచుకుంది ఇంకెలాంటి ప్రయత్నాలు మనం చెయ్యొద్దు నా పెళ్ళి నా ఆడపడుచులకి అన్యాయం చేసింది పెళ్ళి నీ పెళ్ళి ద్వారా వాళ్ళకి న్యాయం చేయాలనుకున్నాను కానీ అది కుదరలేదు ఊరుకోమ్మా ఇందులో నీ వల్ల ఏ తప్పు జరగలేదమ్మా ఎవన్న పొరపాటు జరుగుంటే అది నేను సరిదిత్తాను సారీ అమ్మా కరెన్సీ వాల్యూ తెలుసుకున్నాను కానీ కన్నీళ్ళ వాల్యూ తెలుసుకున్నాను ఇప్పటిదాకా ఇక్కడ డబ్బు సంపాదించాను ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ ప్రేమ సంపాదిస్తాను తర్వాత దివ్య గురించి ఎంక్వైరీ చేశాను ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ అన్ని సెర్చ్ చేస్తే అక్కడి నుంచి స్కెచ్ చేసి మన ఫ్యాక్టరీ పొల్యూట్ చేస్తున్న గ్రీన్ ఆర్మీకి మెయిల్స్ పెట్టి మన ఫ్యాక్టరీని మూవ్ చేశాను అలా దివ్యకి దగ్గర ఇప్పుడు అదే ప్రేమ పేరుతో మా ఫ్యామిలీని కలవబోతున్నాను ఏ ఎవరు మీరంతా మా అన్న భూపతి రఘుపతి చలపతి ఉమాపతి మీ తిరుపతి కాదు బొబ్బిలి నా కూతుర్ని ప్రేమించడానికి ఎంత ధైర్యం నీకు ప్రేమించడానికి కావాల్సినదే కదా కాదంటే తనని చేస్తాను చంపేస్తానంటే రెడీ అంటాను తను ఎవరైనా చంపేస్తానంటే నేను చంపేస్తాను ఒప్పుకుంటే మీ కల్లుండ అవుతాను అల్లుడ

నాన్న ఏదో పెళ్లి సంబంధం చూసారట రేపు అతను ఏమీ అక్కర్లేదు నేనే నీకు ఒకసారి ఇష్టం లేని పెళ్లి జరగడం వల్లే ఇన్ని గొడవలు జరుగుతున్నాయి మళ్ళీ ఆ అది చిన్నపిల్లరా మంచి చెడు తెలీదు ఎప్పట్లాగే వచ్చేవాడిని ఊరి పొలిమేరలో చెత్తమేయండి ఎదురు తిరిగితే పా వచ్చే పెళ్లి కొడుకు ఈ బండ్లోనే ఉన్నాడు బండ్లోనే పాత ఎండ్రా నుంచి రెండు కర్ర ముక్కలు తీసి ఇట్ట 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 సంకలో తెగ తిప్పుకుంటున్నాం అప్పుడెప్పుడు ఇంట్రొడక్షన్ వాడాను చాలా గ్యాప్ వచ్చింది తచ్చిపోయింది కాని మర్చిపోలా అయితే కొట్టేస్తావా అది మీ బిహేవియర్ మీద బేస్ అయి ఉంటదరా మీరు వెనక్కి వెళ్తే నేను ముందుకు లేదంటే వెనక ముందు చూడకుండా కొడతా అందరూ చొక్కాలు ఎక్సి సో ఫైనల్ గా రూట్ తెలియకుండా డ్రైవింగ్ ఎదుటి స్టామినా తెలియకుండా ఫైటింగ్ చేయకూడదని అర్థమైందని చూస్తుంటే ప్రొఫెషనల్స్ లా లేరురా ఏం పని చేస్తారా కాయిరెడ్డి చెప్పిన పనులన్నీ ఎంత రెండు పూట్ల భోజనం పెట్టా యొయిస్తాడన్నా రోజుగా నెలకి నాకు విషయం అర్థమైంద్రా మీలో ఎవ్వరూ కావాలని రౌడీలు అవ్వలేదు మీ దరిద్రమే మిమ్మల్ని రౌడీలు చేసింది అవునన్నా మీ అందరికి బ్యాంక్ అకౌంట్లు తీసి ఒక్కొక్కరికి పది లక్షలు వేస్తాను మీ పిల్లలందరినీ బాగా చదివించి ప్రయోజకం చేయండి అయ్యో అదంతా డ్రామా నాన్న వాడు వచ్చింది ఫ్యాక్టరీ కోసం నువ్వు అలా చెప్తావని కూడా చెప్పాడు నానా అది కాదు నాకు నాలుగు నిమిషాల్లోనే నచ్చాడు నువ్వు నాలుగు రోజులు చూడు నచ్చకపోతే పంపించేద్దాం హలో హలో

నాలుగు రోజుల్లో ఎలాగో వెళ్ళిపోతాడు ఉండనివ్వండి ఎక్స్ట్రాలు వచ్చేసావు ఓకే